ఒకనాడు శనిదేవుడు కైలాసమునందు శివుని దర్శించాడు. శివుడు శనిదేవుని పరీక్షించుటకై నీవు నన్ను పట్టి ఉండగలవా అని ప్రశ్నించాడు. అందుకు శనిదేవుడు మరునాటి సూర్యోదయము నుండి సూర్యాస్తమయము కాలము వరకు శివుని పట్టి ఉంచగలనని అన్నాడు. అంతా శివుడు మరునాటి ఉషోదయ కాలమున బిల్వవృక్ష రూపము దాల్చాడు. ఆనాటి సూర్యాస్తమయ సంధ్యాకాలము గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వవృక్షము నుండి సాకార రూపముగా బయలు వచ్చినాడు. మరుక్షణమే శనిదేవుడు అచట ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కరించి, నేను పట్టుట చేతనే కదా లోకారాధ్యులు తమరు ఈ బిల్వవృక్ష రూపముగా ఇందులో దాగి వసించినారు అన్నాడు. శనిదేవుని విధి నిర్వహణకు మెచ్చిన శివుడు ఈశ్వరుడనైన నన్నే కొద్ది కాలము పట్టి నాయందే నీవు వసించి ఉండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడిగా పూజింపబడతావు అని అభయమిచ్చాడు. నాటి నుండి శివుని బిల్వపత్రంతో పూజించిన భక్తులకు శని దోషాలు తొలగునని ప్రతీతి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.